అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ సుధా మాధవ్, నెల్లూరు జిల్లా జనసేన పార్టీ. గత వారం పది రోజులుగా జరుగుతున్నటువంటి ఈ రాజకీయ పరిణామాలు దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఖచ్చితంగా మాట్లాడకపోతే ఏదైతే కులాన్ని గురించి విపరీతంగా ట్రోల్ చేస్తున్నారో, ఏదైతే కులాన్ని అడ్డదిడ్డంగా వాడుతున్నారో, ఏదైతే కులాన్ని పార్టీని నాశనం చేయాలని చూస్తున్నారో, ఈరోజు మాట్లాడకపోతే ఒక జన సైనికుడిగా బాధపడాల్సిన పరిస్థితి ఉంటుందనే ఉద్దేశంతోనే ఈరోజు మాట్లాడుతున్నాం. నిన్న అంబటి రాంబాబు గారిని అరెస్ట్ చేసిన తర్వాత వారి కూతురు నిన్న ప్రెస్ మీట్ పెట్టి, మేము కాపులమే పవన్ కళ్యాణ్ గారు. ఏం పవన్ కళ్యాణ్ గారు ఒక కాపులకేనా లీడరు, ఇంకెవరికి కాదా? ఏ కులానికి కాదా? అన్ని కులాల్ని కలుపుకుంటూ ముందుకు పోతున్నటువంటి జనసేనని ఏదో ఒక విధంగా ఒక కులాన్ని అంటగట్టే ప్రయత్నం చేస్తూ, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిని అందరికీ దూరం చేసే ప్రయత్నం ఈరోజు వైసీపీ చాలా పకడ్బందీగా చేస్తుంది. ఈ కోణంలో భాగంగా అంబటి రాంబాబు గారి కూతురు మేము కాపులమే, ఏమ్మా ఇప్పుడే గుర్తుకొచ్చాడా కాపులని, ఇప్పుడే గుర్తుకొచ్చాడా పవన్ కళ్యాణ్ కాపు అని? ఏ చిరంజీవి గారు పార్టీ పెట్టినప్పుడు రాజశేఖరు జీవితాన్ని ఉపయోగించుకొని ప్రతిరోజు టీవీల్లో ఆయన పార్టీ మూసేసేదాకా బండ బుద్ధులు తిట్టించి వాళ్ళని ఏదో చేశారని చెప్పి డ్రామా ప్లే చేశాడే, అప్పుడు చిరంజీవి కాపుగా గుర్తురాలా మీకు? సరే, దాన్ని కూడా వదిలేద్దాం. పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టి ఆయన కష్టపడుతూ ఆయన సొంత డబ్బుల్ని ప్రతి ప్రజలకి, కౌలు రైతులకి, ప్రపంచంలో ఎవరూ ఇవ్వలేనటువంటి చందంలో ఆయన ప్రతి ఒక్కరికి డబ్బులు ఇచ్చుకుంటూ ఆయన సొంత డబ్బులు వస్తే ఆయన పార్టీ నిర్మాణం చేసుకుంటూ కష్టపడుతూ ఉంటే ఆయన్ని ట్రోల్ చేస్తూ నిత్యం పెళ్లి కొడుకు మీ అబ్బా, అబ్బా అంటే నానమ్మ, మామూలుగా నాన్నని మిగతా భాషల్లో Rayalaseema side, greater Rayalaseema side అబ్బా అంటారు. అబ్బా అంటే ఎవరంటే నాన్న. మీ నాన్న ఉన్నాడు చూడండి, ఈ నాన్న ఆయన చేసిన తప్పులు ఏవి? పవన్ కళ్యాణ్ గారిని నిత్య పెళ్లి కొడుకు, బ్రో సినిమాని బి మార్చేసి బ్రో మ్యారేజెస్ రిలేషన్షిప్ అని ఏదో చెప్పుకుంటూ వచ్చాడు. ఇంకా రకరకాల పేర్లు పరిశీలిస్తున్నాడు. అప్పుడు గుర్తు రాలేదా పవన్ కళ్యాణ్ గారు కాపని? పవన్ కళ్యాణ్ గారి చిన్న చిన్న బిడ్డల్ని, కూతుర్లని, భార్యని, ఇంట్లో వాళ్ళని అమ్మ నా బుద్ధులు తిడుతూ అసహ్యంగా మాట్లాడుతూ సభ్య సమాజం కూడా చేదరించుకునే విధంగా, చూడలేని విధంగా చేసినటువంటి వీడియోలు ఉన్నాయే, అప్పుడు గుర్తు రాలేదా పవన్ కళ్యాణ్ గారు కాపని? మీ ఒక్కళ్ళకే కాదు, ఎవరైతే ముద్రగడ పద్మనాభ రెడ్డి ఉన్నాడో అతనికి కూడా చెప్తున్నా, మీ తండ్రి గారు అవసరమైనప్పుడు మాత్రమే మిమ్మల్ని రమ్మన్నారా? అంటే రెడ్డి గారు ఏం చేసినా మిమ్మల్ని గమ్ముకుండమన్నారా? ఇంకొకసారి మళ్ళీ బయట కనబడితే నువ్వు ఏదైతే ఉప్మాతో అందరినీ నాశనం చేసావో కాపు కులాన్ని, అదే ఉప్మా పెట్టి ఈ లోకంలో లేకుండా కంప్లీట్గా తరిమేస్తారు. దయచేసి ఇంకెప్పుడు లెటర్లు రాయబాక. నీ లెటర్లు ఎక్కడా పనికిరావు. పనికి మాలిన చెత్త తప్పితే ఇంకేం ఉండదు. ఇంకొకసారి దయచేసి పవన్ కళ్యాణ్ గారిని ఒక కులానికి ఆపాదిస్తూ ఒక్కరిని చేసి మనం పబ్బం గడుపుకుందాం అనే చందంగా చూడొద్దు. ఈరోజు జోగి రమేష్ గారు వారి భార్య బీసీ కులాన్ని రెచ్చగొడుతూ మమ్మల్ని కాపాడండి, మేము బీసీ కాబట్టే ఈరోజు మా పరిస్థితి ఎట్టుంది అని చెప్పి రెచ్చగొట్టే వ్యాఖ్యానాలు చేస్తున్నారు. ఏమి అధికారంలో ఉన్నప్పుడు ఎట్టబోయారు? ఆ బీసీ సంఘాలు మిమ్మల్ని ఆదుకోలే, మిమ్మల్ని వెనక నిలబడలే. ఈరోజు కులాల వారీగా విడగొట్టేసి ఇష్టారీతిన మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నాశనం చేయడానికి మళ్ళీ తిరిగి రావడానికి మీ ప్రయత్నాలు మీరు చేస్తున్నారు. కలలో కూడా జరగదు. పవన్ కళ్యాణ్ గారు ఒకటే మాట చెప్పారు, నా గొంతులో ప్రాణం ఉండంగా ఆంధ్రప్రదేశ్కి హాని కలగనివ్వను. అంటే హాని అంటే వైఎస్ఆర్సిపి, వైసీపీ అంటే హాని ఆంధ్రప్రదేశ్కి. కాబట్టి ఈ జన్మలో మీరు తిరిగి రారు. గుంటూరులో ఈరోజు చేసిన మీ డబ్బుల యాత్ర ఫెయిల్ ఫెయిల్. ఇంకొకసారి కాపు కులాన్ని టార్గెట్ చేస్తూ, జనసేన పార్టీని టార్గెట్ చేస్తూ ఇష్టరీతిన మీ ఇష్ట ప్రకారం మాట్లాడితే మాత్రం ఊరుకునే సమస్య లేదు. పవన్ కళ్యాణ్ గారు చాలా క్లియర్గా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ని నెంబర్ వన్ స్థానంలో తీసుకోవాలనే ఉద్దేశంతో ఆయన పనిచేస్తున్నారు. ఆయనని అడ్డుకుని అడ్డుకోలేక, మింగలేక, కక్కలేక ఏదో ఒక విధంగా ఆయన నాశనం చేయాలా, ఆయన ప్రజలకు దూరం చేయాలా, ఆయన్ని బడుగు బలహీన వర్గాలకు దూరం చేయాలా, ఆయన్ని కాపు కులానికి దూరం చేయాలా, ఆయన్ని అసలు ఈ రాష్ట్రంలో లేకుండా చేయాలా అని మీ యొక్క ప్లాను చెల్లదు. ఆయన రెండు వేల పద్నాలుగులో పార్టీ పెడుతూ ఒక మాట అన్నాడు, కాంగ్రెస్ హఠావ్ దేశ్ బచావ్ అని. ఈరోజు అదే సూత్రాన్ని మేము తీసుకుంటున్నాం, వైసీపీ హఠావ్ ఆంధ్రప్రదేశ్ బచావ్. మేము మళ్ళీ చెప్తున్నాం, వైసీపీ హఠావ్ ఆంధ్రప్రదేశ్ బచావ్. ఇంకొకసారి మళ్ళీ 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 చెప్తున్నాం, కాపు కులాన్ని కానీ పవన్ కళ్యాణ్ గారిని కానీ తక్కువ చేసి మాట్లాడితే దాని పరిణామాలు ప్రతి ఒక్కరూ రాష్ట్ర వ్యాప్తంగా చూడాల్సి వస్తుంది. తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూల విషయంలో దాదాపు రెండు వందల యాభై కోట్ల రూపాయలు దోచింది కాకుండా ఆ లడ్డూల్ని కల్తీ చేసింది కాకుండా పాల పాలు లేనటువంటి నెయ్యి అంటే ఏంటి అర్థం? మీరు ల్యాబుల్లో తయారు చేసినటువంటి రసాయనాలు కలిపి ఆ లడ్డూలు తయారు చేశారని సిట్టు నివేదికిస్తే మీరు కప్పిపుచ్చుకోవడానికి అబద్ధాలు కూతలు కూస్తూ ఆంధ్రప్రదేశ్ని డైవర్ట్ చేస్తూ ఏదో ఒక అల్లర్లు సృష్టిస్తూ ఆ నివేదికను ప్రజలకి చేరకుండా మీ మీద అడ్మిషన్ తీసుకొని వచ్చే ప్రయత్నం చేస్తూ స్వయానా ముఖ్యమంత్రి గారిని లకారాలు పాడుతూ తిట్టాడంటే అంబటి రాంబాబుని అరెస్ట్ చేయకుండా ముద్దు పెట్టుకుంటారా? ఆ జోగి రమేష్ మా ఇంట్లో ఒక్కరు ఆ నీచుడు ఆ లోకేష్ గారిని పట్టుకొని ఇష్టాప్రకారం మాట్లాడుతుంటే అరెస్ట్ చేయకుండా దాడులు చేయకుండా గమ్ముకుంటారా? మీ ఇంట్లో మీరే తగలబెట్టుకొని ఈరోజు వీడియోలో ఇంటి వెనకాల గోడ దూకి పారిపోతున్న మీ అనుచరులే ఈరోజు దానికి సాక్ష్యం. సో దయచేసి వైసీపీ మోకలు, why YCP goons, మీ ఆటలు ఇంకా సాగవు. ఈ రోజు మళ్ళీ చెప్తున్నాను, కాపు కులాన్ని అడ్డం పెట్టుకొని ఇష్టారీతిన మాట్లాడుతున్నటువంటి అంబటి రాంబాబు గారి ఫ్యామిలీ, మీరు అంబటి కాదు కమ్మటి, కమ్మటి రాంబాబు లడ్డు కావాలా నాయనా? మీకు లడ్డు కావాలా? మీరు కులం కులం అంటున్నారే, కులానికి ఏం చేశారయ్యా? ఏ రోజు ఫలానా వ్యక్తికి సహాయం చేశారా? ఏ రోజైనా మీ ఇంట్లో భోజనం పెట్టారా? సరే అవన్నీ వద్దు, మీ ఇంట్లో ముగ్గురు ఆడబిడ్డలు ఉన్నారు, ముగ్గురు ఆడబిడ్డల్లో ఎవరికైనా కాపు కులస్తులకు ఇచ్చారా? ఎవ్వరు ఎక్కడ ఎటువంటి ప్రయత్నాలు చేయకుండా, ఎటువంటి కలుపుగోలు లేకుండా కాపు కులం కేవలం రాజకీయానికి మాత్రమేనా అంటే రాజకీయం రసవత్తరంగా మీ ఇంట్లో సాగుతుండాలి. నువ్వు సంక్రాంతి వస్తే గంగిరెద్దులాగా సంబరాలు చేసుకుంటూ నువ్వు చేసేటటువంటి రాజకీయం దేశం ప్రపంచం మొత్తం ఎరుక. నువ్వు తోటలో తోటమాలి అంతే. ఇప్పుడు జగన్ రాజకీయంలో నువ్వు ఒక ఆటలో అరటిపండువి కాబట్టి మాని ఇటువంటి వ్యవహారాలు మానేస్తే కనీసం వాల్యూ అని ఉంటుంది. ఆ రోజు కాంగ్రెస్లో నువ్వు ఉన్నప్పుడు చిరంజీవి గారిని ఎంత భ్రష్టు పట్టించావో ప్రతి ఒక్కరి గుండెల్లో ఉంది. అటు అటువంటి మనిషిని పార్టీ ఎత్తేసి ఎలా చేసావు? ఇక్కడ ఆటలు సాగవు, నీ ఆటలు ఇంతటితో కట్. జై జనసేన, జై హింద్.